ఒకప్పుడు ఒక నేరస్తుడు ఉండేవాడు. అతను పెద్ద నేరం చేశాడు. అతను చేసిన నేరం అతనికి మరణ శిక్షకు సరిపోతుంది. అతని శిక్ష కోసం అతనిని రాజు వద్దకు తీసుకెళ్లారు. రాజు అతనిని చూసి అతనికి రెండు శిక్షలలో ఒకటి ఎంచుకోమని చెప్పాడు. రెండు శిక్షలలో ఒకటి, అతను ఒక పెద్ద రాయి వలన ఉరితీయబడటం, లేదంటే అతనిని ఒక పెద్ద గడుగ్గటి భయంకరమైన ఇనుప తలుపు వెనుక వదిలేయడం. నేరస్తుడు ఒకసారి ఉరి రాయి వైపు చూశాడు. తర్వాత ఆ భయంకరమైన ఇనుప తలుపును చూశాడు. ఆ ఇనుప తలుపు వెనుక ఏమి ఉంటుందో ఆలోచించాడు. అక్కడ ఒకటి ఆకలితో ఉన్న అటవీ జంతువు ఉంటుందేమో అని, లేకపోతే ఏదైనా క్రూరమైన హత్యా పరికరం ఉందేమో అని, లేక ఇంకేదైనా హేయమైన మరణ పద్ధతి ఉందేమో అని ఆలోచించాడు. ఆ ఇనుప తలుపు వెనుక ఏమి ఉంటుందో ఎవరికీ తెలియదు. ఆ భయంకరమైన తలుపు వెనుక ఏమి ఉందో తెలుసుకాదు. కనుక ఉరిశిక్ష ఎంచుకోవడం మంచిది అని నేరస్తుడు నిర్ణయించుకున్నాడు. నేరస్తుడు ఉరి తీసి చనిపోవడం ఎంచుకున్నాడు. అతని మెడ చుట్టూ ఉరి కట్టు వేసేటప్పుడు అతనికి ఒక కుతూహలం కలిగింది. వెంటనే అతను రాజును చూశాడు మరియు అడిగాడు, రాజాగారు, ఆ తలుపు వెనుక ఏముంది అని నాకు తెలుసుకోవాలనుంది. నేను మరణిస్తాను కాబట్టి చెప్పండి. రాజు నవ్వుతూ, నేను ప్రతిసారీ ఇదే రెండు శిక్షలు అందరికీ ఆఫర్ చేస్తాను. దాదాపు అందరూ ఎప్పుడూ రాయిని ఎంచుకుంటారు అని అన్నాడు. ఇది విన్న నేరస్తుడికి మరింత ఆసక్తి కలిగింది. అతను అన్నాడు, దయచేసి చెప్పండి రాజాగారు, ఆ తలుపు వెనుక ఏముంది? నేను ఎవరికి చెప్పను, ఎందుకంటే నేను చనిపోబోతున్నాను అని ఉరి కట్టును చూపిస్తూ అన్నాడు. రాజు కాసేపు ఆగి తర్వాత సీరియస్గా చెప్పాడు, ఆ తలుపు వెనుక స్వేచ్ఛ ఉంది. ఆ తలుపును ఎంచుకుని ఉంటే నువ్వు స్వేచ్ఛ పొందేవాడివి. కాని చాలామంది తెలిసి లేదా తెలియక భయపడిపోతారు. ఆ తెలియని దానికి భయపడి ఎప్పుడూ భయపడి చనిపోవడానికి సిద్ధపడతారు. మన జీవితంలో కూడా ఇదే జరుగుతుంది. మనం చాలా అవకాశాలను కోల్పోతాం భయం వల్ల. మన భయాల వల్ల ఎన్నోసార్లు మనం కొత్త అవకాశాలను కోల్పోతాం. భయం కారణంగా మనం మన జీవితంలో ఎన్నో మంచి అవకాశాలను పొందలేకపోతాము. మన జీవితంలో ముందుకు వెళ్ళడానికి, విజయం సాధించడానికి అవసరమైన ధైర్యాన్ని భయం కట్టి వేసేస్తుంది. ఏదైనా కోల్పోతామనే భయం కొత్తగా ఏదైనా పొందడాన్ని ఆపేస్తుంది. మరణం భయమే మనం సుఖంగా బతకడానికి అనుమతించదు. ఈ భయం మనను ఎప్పుడూ తప్పు ఎంపికలు చేసేటట్లు చేస్తుంది. అందుకే భయాన్ని మన జీవితంలో నుండి తీసివేయాలి. భయం లేని ధైర్యం మన జీవితంలోకి తీసుకురావాలి.
మీ జీవితాన్ని పూర్తి స్థాయిలో జీవించాలంటే కొత్త అవకాశాలు తీసుకోవడం నేర్చుకోవాలి. ఈ కొత్త అవకాశాలే మన జీవితంలో నిజమైన సంతోషానికి తలుపులు తెరిచే అవకాశాలు. అందుకే గుర్తుంచుకోండి, తెలియని తలుపులు తెరవడం ద్వారా మనకు స్వేచ్ఛ, అభివృద్ధి, ఆనందం దొరుకుతాయి.